Hi, good evening to everyone. Welcome to Equidius Research. ఈరోజు మార్కెట్ క్లోజింగ్కి స్వాగతం. సో నిన్న ఒక వినాయక చవితి హాలిడే తీసుకున్న తర్వాత మార్కెట్స్ మార్నింగ్ చూసుకుంటే మాత్రం స్వల్ప నష్టాలు ఓపెన్ అయినాయి. Because of మనకి గ్లోబ్ క్యూస్ నెగిటివ్ ఉండడంతో, సో ట్రంప్ టారిఫ్ కూడా మనకి అరౌండ్ 50% విధిస్తున్నా అని చెప్పేసి అనడంతో, సో అది నిన్నటితో మనకి అమల్లో వచ్చేసినాయి. సో దాని మీద ప్రభావంతో మార్నింగ్ మన ఇండిసెస్ చూస్తే మాత్రం బోత్ ఇండిసెస్ స్వల్ప నష్టాల్లో ఓపెన్ అవడం గమనించాం. నిఫ్టీ చూసుకుంటే మాత్రం ఒక 15 పాయింట్స్ 16 పాయింట్స్ గ్యాప్ డౌన్తో ఓపెన్ అయింది, అరౌండ్ 24,695. అలాగే బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే అరౌండ్ ఒక 200 పాయింట్స్ గ్యాప్ డౌన్తో 54,256 పాయింట్స్తో మనకి గ్యాప్ డౌన్తో ఓపెన్ అవడం మనం గమనించాం. సో మనకి ఈ ఎక్స్పైరీలో ఒక 8 నేమ్స్ అనేది ఇక్కడికే హాల్ట్ అవుతాయి. నెక్స్ట్ ఎక్స్పైరీలో ఆ నేమ్స్ అనేది మనకి కనబడవు. లైక్ చూసుకుంటే ABFRL, Poonamwala, IBRF, SJVN, another stock వచ్చేసి గ్రాన్యువల్స్ లాంటి స్టాక్స్ లో మనకి ఈ స్టాక్స్ ఇక్కడికే మనకి హాల్ట్ అవుతాయి. సో నెక్స్ట్ ఎక్స్పైరీ మనకి సెప్టెంబర్ ఎక్స్పైరీలో ఈ స్టాక్స్ కనబడవు. సో మనకి అలాగే గ్లోబల్ న్యూస్ చూసుకుంటే మాత్రం మనకి ట్రంప్ ఏదైతే అన్నారో 25% ఇంకా అదనపుగా మనకి విధిస్తున్నామని చెప్పేసి, సో దాంతో మనకి మన మార్కెట్స్ స్వల్ప నష్టాలు ఓపెన్ అవడం మనం గమనించాం. సో ఇంకా ఆ 50% విధించిన టారిఫ్ మీద మనకి ఇంకా దాని ప్రభావం ఎలాంటి సెక్టార్ మీద పడుతుంది అనేది కొద్దిగా వెయిట్ అండ్ వాచ్ అని చెప్పొచ్చు. లైక్ ఇప్పటివరకు మనం డ్యామేజ్ కాని సెక్టార్స్ చూసుకుంటే మాత్రం లైక్ టెక్స్టైల్స్ కానీ, జ్యువెలరీస్ కానీ, కెమికల్స్ కానీ, మెషినరీస్ కానీ, సో ఇలాంటి సెక్టార్స్లో ఇంకా ట్రంప్ చెప్పిన విషయాలపైన ఇంకా మనకి ఇండియాలో ఇంకా అవ్వలేకపోయిందని చెప్పుకోవచ్చు. సో ఈరోజు మెయిన్ థింగ్ ఏంటంటే ఎక్స్పైరీ, మంత్లీ ఎక్స్పైరీ మనకి ఇంపాక్ట్ అనేది చూస్తే మాత్రం ఒక్క నెగిటివ్తో ఓపెన్ అయిన బోత్ ఇండిసెస్ సంథింగ్ మళ్ళీ కాదు మొత్తం క్లియర్ అయిందని చెప్పవచ్చు, అంటే కొలాప్స్ అయిందని చెప్పుకోవాలి. So end of the day కల్లా మళ్ళీ సెకండ్ హాఫ్ లో మళ్ళీ బేర్స్ అనేది పుంజుకున్నాయి, అంటే బుల్స్ అనేది ఎక్కువ పట్టు బిగించలేకపోయింది. సో బేర్స్ ఆధిపత్యంలోనే మనకి ఇంకా మార్కెట్ ఇంకా టైట్ మోడ్ లో ఉందని చెప్పి మనకి క్లియర్ గా కనిపిస్తా ఉంది. సో ఎక్స్పైరీ స్మార్ట్ మనీ అనేది ఎక్కడ ప్లే అని చెప్పుకుంటే మాత్రం 24,700 కాల్ ఏదైతే ఉందో మార్నింగ్ 73 రూపీస్ ఉండే, అది కాస్త మనకి ఎండ్ ఆఫ్ the day కల్లా జీరో అవడం మనం గమనించాం. అండ్ 24,500 పుట్, సో 47 రూపీస్ని అరౌండ్ వన్ స్టేజ్లో జీరో ఉండే, but end of the day కల్లా 9 to 13 rupees మధ్యలో ఇది స్టాక్ని కూడా క్లోజ్ అవడం. అంటే స్మార్ట్ మనీ అనేది 24,700 నుంచి 24,500, సో ఈ రేంజ్లోనే కదలాడే ఆస్కారం స్మార్ట్ మనీ అనేది ప్లే అనేది మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో ఈ రోజు చూసుకుంటే మాత్రం సెక్టార్లో కన్సూమర్ డ్యూరబుల్ సెక్టార్ ఒక్క స్టాక్ మాత్రమే పాజిటివ్లో ట్రేడ్ అయింది. రెస్ట్ ఆఫ్ స్టాక్స్ చూసుకుంటే లైక్ టెలికామ్ కానీ, IT కానీ, రియాలిటీ స్పేస్లో మనం చూసుకుంటే అరౌండ్ 1% వరకు డ్రాగ్ అని చెప్పుకోవచ్చు డౌన్ సైడ్లో. కన్సూమర్ డ్యూరబుల్ స్పేస్లో చూసుకుంటే మాత్రం like Kalyan jewelleries, Whirlpool, Titan, Bata India లాంటి స్టాక్స్లో లాభాలు ట్రేడ్ అయ్యాయి. నష్టాల్లో చూసుకుంటే మాత్రం PGL, Kajaria, Ceramics, V-Guard లాంటి స్టాక్స్లో మన నష్టాలు ట్రేడ్ అవ్వడం మనం గమనించాం. టెక్నాలజీ స్పేస్లో చూసుకుంటే మాత్రం ఒక్క స్టాక్ లాభాల్లో లేవు. సో మనం నష్టాలు చూసుకుంటే మాత్రం HCL Tech, Infosys, TCS, Oracle, Mphasis లాంటి స్టాక్స్లో ఈరోజు నష్టాల్లో ట్రేడ్ అవ్వడం మనం గమనించాం. అలాగే రియాలిటీ స్పేస్ చూసుకుంటే మాత్రం బ్రిడ్జ్ ఒక స్టాకే లాభాల్లో ట్రేడ్ అయ్యాయి. రెస్ట్ ఆఫ్ స్టాక్స్ చూసుకుంటే రైమాండ్స్, లోదా, ప్రిస్టేజ్ లాంటి స్టాక్స్లో ఈరోజు నష్టాల్లో ట్రేడ్ అవ్వడం మనం గమనించాం. సో టెక్నికల్ పర్స్పెక్టివ్గా వస్తే మాత్రం నిఫ్టీ ఒక బేరిష్ క్యాండిల్ ఫార్మేషన్ రావడం మనం గమనించాం. సో గతంలో ఉన్న గ్యాప్ అప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ ని ఫుల్ఫిల్ చేస్తూ ఇప్పుడు రీసెంట్ గా వచ్చిన స్వింగ్ లో ఏదైతే ఉందో సో అక్కడ దాకా వచ్చే ఆస్కారం మనకి క్లియర్ గా కనిపిస్తా ఉంది. సో నెక్స్ట్ కమింగ్ డేస్ లో సపోర్ట్స్ అండ్ రెసిస్టెన్స్ చూసుకుంటే మాత్రం నిఫ్టీకి 24,507 దగ్గర ఒక కీలకమైన సపోర్ట్ కనిపిస్తుంది. అది ఈ రోజు వచ్చిన లో. మేబీ దాన్ని బ్రేక్ డౌన్ చేస్తే మాత్రం ప్రీవియస్ స్వింగ్ లో అయితే వచ్చిందో 8th August రోజు, సో 24,337, సో అదొక ఉండే ఆస్కారం కనిపిస్తుంది. మేబీ దాన్ని కూడా బ్రేక్ డౌన్ అవుతే మాత్రం 24,265, that was and 200 DMA bar value. So అక్కడ దాకా వచ్చే ఆస్కారం మనకి నిఫ్టీలో క్లియర్గా కనిపిస్తుంది. సో లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ ఎవరైతే ఉంటే మాత్రం 200 DMA దగ్గర వాల్యూ దగ్గర మనం క్లియర్గా ఎంట్రీ పాయింట్ తీసుకోవచ్చని నా అభిప్రాయం. సో అలాగే మనకి రెసిస్టెన్స్ పాయింట్స్ హైయర్ సైడ్ చూసుకుంటే మాత్రం ఈ రోజు వచ్చిన హై అయితే ఉందో 24,702, సో అదొక ఫస్ట్ రెసిస్టెన్స్ పాయింట్ గా నిలుస్తుంది. నా ఉద్దేశంలో అది బ్రేక్అవుట్ ఇస్తే మాత్రం హయ్యర్ సైడ్ ఇమీడియట్ గా 24,806. సో గతంలో 25,000 ఉన్న 20 DMA bar value ఇప్పుడు కాస్త 200 పాయింట్స్ డిప్లో మనకి అదొక రెసిస్టెన్స్ పాయింట్ గా అధిగమిస్తుంది. సో మేబీ దాన్ని above at least 1 or 2 days close అవుతేనే fresh leg of rally అనేది హయ్యర్ సైడ్ ఉండే ఆస్కారం కనిపిస్తుంది. అపార్ట్ ఆఫ్ that మనకి 24,337 నుంచి 24,806 ఈ రేంజ్లోనే కదలాడే ఆస్కారం క్లియర్గా నిఫ్టీలో మనకు కనిపిస్తూ ఉంది. సో నిఫ్టీని top gainers and top losers చూసుకుంటే మాత్రం Titan, Hero Motor, LT, Coal India, Adani Enterprises లాంటి స్టాక్స్లో ఈరోజు లాభాల్లో ట్రేడ్ అవడం మనం గమనించాం. అలాగే నష్టాల్లో చూసుకుంటే మాత్రం Shriram Finance, HCL Tech, Infosys, TCS, Power Grid లాంటి స్టాక్స్లో ఈరోజు నష్టాలు ట్రేడ్ అవడం మనం గమనించాం. అలాగే బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే ఒక బేరిష్ క్యాండిల్ ఫార్మేషన్ రావడం మనం గమనించాం అరౌండ్ 1% వరకు. సో నిఫ్టీతో కంపేర్ చేసుకుంటే బ్యాంక్ నిఫ్టీ కూడా మనకి ఆల్మోస్ట్ ఆల్ సేమ్ ప్యాటర్న్లోనే ట్రేడ్ అవడం మనం గమనిస్తున్నాం. ఇది కూడా అరౌండ్ 200 DMA దగ్గరనే ట్రేడ్ అవుతానికి టైట్ రోజులో కనిపిస్తుంది. ప్రీవియస్ గ్యాప్ ఏదైతే ఉందో నిఫ్టీ ఫుల్ఫిల్ చేసింది, బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే సేమ్ థింగ్. సో అలాగే ఫుల్ఫిల్ చేసింది అని చెప్పుకోవచ్చు. సో బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే మాత్రం నెక్స్ట్ కమింగ్ సెక్షన్స్లో సపోర్ట్స్ అండ్ రెసిస్టెన్స్ చూసుకుంటే మాత్రం 53,669 ఒక ఫస్ట్ సపోర్ట్ పాయింట్ కనిపిస్తుంది. మేబీ అది బ్రేక్ డౌన్ అవుతే మాత్రం నా ఉద్దేశంలో 53,483, సో స్వింగ్లో దాకా వెళ్ళే ఆస్కారం మనకి క్లియర్గా బ్యాంక్ నిఫ్టీలో కనిపిస్తుంది. హయ్యర్ సైడ్ రెసిస్టెన్స్ చూసుకుంటే మాత్రం 54,382 నుంచి 54,638 హయ్యర్ సైడ్ ఈ రేంజ్లోకి వెళ్ళే ఆస్కారం మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా రేంజ్ చూసుకుంటే మాత్రం 53,483 నుంచి 54,382, సో ఈ రేంజ్లోనే కదలాడే ఆస్కారం నెక్స్ట్ కపుల్ ఆఫ్ సెక్షన్స్లో మనకి బ్యాంక్ నిఫ్టీలో కనిపిస్తూ ఉంది. Top gainers and top losers చూసుకుంటే మాత్రం బ్యాంక్ నిఫ్టీ కాంపోనెంట్లో యాక్సిస్ బ్యాంక్ ఒక్క స్టాకే లాభాల్లో ట్రేడ్ అయ్యే, రెస్ట్ ఆఫ్ స్టాక్స్ చూసుకుంటే మాత్రం లైక్ ఫెడరల్ బ్యాంక్ కానీ, SBI కానీ, Bank of Baroda, ICICI Bank, HDFC Bank లాంటి స్టాక్లు చూసుకుంటే నష్టాల్లో ట్రేడ్ అవడం మనం గమనించాం. సెక్టర్ వైజ్ చూసుకుంటే మాత్రం మనకి మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో 0.5% వరకు నష్టాలు ట్రేడ్ అయినాయి. ఎక్సెప్ట్ కన్సూమర్ డ్యూరబుల్ రిమైనింగ్ అన్ని స్టాక్స్ చూసుకుంటే మాత్రం లైక్ రెడ్లో ట్రేడ్ అయినాయి. లైక్ టెక్నాలజీస్ కానీ, టెలికామ్, రియాలిటీ స్పేస్ ఇలాంటి ప్రతి సెక్టర్లో మనకి రెడ్లో ట్రేడ్ అయ్యాయి. ఎక్కువ డ్యామేజ్ అయిన సెక్టర్ చూసుకుంటే మాత్రం IT, reality స్పేస్లో అరౌండ్ 1 to 1.5% మనకి డౌన్ సైడ్లో ట్రేడ్ అవడం మనం గమనించాం. స్టాక్ స్పెసిఫిక్గా చూసుకుంటే మాత్రం ఈరోజు కన్సూమర్ డ్యూరబుల్ స్టాక్లో కళ్యాణ్ జ్యువెలరీస్. సో ఈ స్టాక్ ఒక్క స్టాకే మనకి ఆల్మోస్ట్ ఆల్ 2.5% ర్యాలీ రావడం గమనించాం. So after couple of sections మన రిజల్ట్స్ తర్వాత ఇంపాక్ట్ అయిన స్టాక్ ఆ రోజు చూసుకుంటే మాత్రం 616 హై, అక్కడ నుంచి 492 లెవెల్ అంటే అరౌండ్ ఒక 120 పాయింట్స్ అనేది స్టాక్లో కరెక్షన్ వచ్చిన తర్వాత ఒక్క పుల్ బ్యాక్ ర్యాలీ లాగా మనం రావడం గమనించింది ఈ రోజు. సో మేబీ ఈ రోజు వచ్చిన లో అయితే ఉందో ఎడ్యుకేషన్ పర్పస్ కోసం దాన్ని ఒక స్టాప్ లాస్ గా ట్రేడ్ చేసుకోవచ్చు 492ని. మేబీ ఏదైనా ఇక్కడ నుంచి హయ్యర్ సైడ్ ఆపర్చునిటీ ఉంటే మాత్రం మనకి ఇమీడియట్గా ఇక్కడ నుంచి 20 DMA bar value ఏదైతే కనిపిస్తుందో 534, సో అక్కడ దాకా వచ్చే ఆస్కారం కళ్యాణ్ జ్యువెలరీస్లో మనకు కనిపిస్తూ ఉంది. సో మేబీ ఏదైనా అక్కడ నుంచి 532 నుంచి 560 దాకా వెళ్ళే ఆస్కారం మనకి క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి డెఫినెట్గా ఎడ్యుకేషన్ పర్పస్ కోసం కళ్యాణ్ జ్యువెలరీస్ లాంటి స్టాక్స్ను ఒక బయింగ్ ఆపర్చునిటీ తీసుకోమని నా అభిప్రాయం. అలాగే అనదర్ స్టాక్స్ మెటల్ స్పేస్లో చూసుకుంటే మాత్రం JSL. So రీసెంట్గా ఆల్ టైమ్ హైని బ్రేక్ చేసిన స్టాక్ ఇది. సో 750 ఆ రేంజ్లోనే హైని బ్రేక్ చేసింది. అక్కడ నుంచి 60 రూపీస్ జంప్ రావడం మనం గమనించాం. సో ఇక్కడ నుంచి higher tops and higher bottoms formation చేస్తుంది కాబట్టి ఈ స్టాక్లో. సో మేబీ ఈ రోజు కూడా అరౌండ్ ఒక 2% ర్యాలీ చూసాం. సో ఇక్కడ నుంచి కూడా ఎడ్యుకేషన్ పర్పస్ కోసం ఏదైనా డిప్ వస్తే మాత్రం ఒక 4 డేస్ లో అయితే ఉందో 769, సో అదొక సపోర్ట్ పాయింట్గా నిలుస్తుంది. అక్కడ ఒక ఆపర్చునిటీ తీసుకోమని నా అభిప్రాయం ఈ స్టాక్లో JSLలో. సో మేబీ ఇక్కడ నుంచి హయ్యర్ సైడ్ చూసుకుంటే మాత్రం 852 నుంచి 800 900 దాకా వెళ్ళే ఆస్కారం నెక్స్ట్ కపుల్ ఆఫ్ సెక్షన్స్లో కనిపిస్తుంది కాబట్టి దీన్ని కూడా మానిటరింగ్గా తీసుకోవచ్చు విత్ ఎడ్యుకేషన్ పర్పస్ కోసం. That's all for today. Thank you for watching Equidius Research.
Equidius Research channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి. Please do like, share and subscribe our channel.